లంగల దొంగలకు సంబంధించి భజన పరులుగా మారిపోయారు. వాస్తవాలను తెలియజేయడానికి నాడు విపక్షం, నేడు విపక్షం, రేపు విపక్షం, ఎప్పుడూ ప్రజల పక్షం. ఇదే మన జెండా, ఇదే మన ఎజెండా అనేది మాత్రం మర్చిపోకండి. ఎప్పుడైనా మన తెలంగాణకు, మన తెలంగాణ అస్తిత్వానికి దెబ్బ కొడుతున్నారు, మన తెలంగాణ రాష్ట్రం మీద కుట్ర జరుగుతుంది అంటే ఎంతటి వాడినైనా, ఈ ప్రాంతం వాడైతే ఇక్కడే పాతి పెడతాం, పరాయి ప్రాంతం వాడైతే పొలిమేరలు దాటే వరకు పరుగులెత్తిచ్చి మరీ కూడా తన్నే ప్రయత్నం చేస్తాం. ఇది మా జెండా, ఎజెండా. పూర్తి స్థాయిలో ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసం ఏర్పడిన YRTV. Right, ఇక మీకు ప్రధానంగా కూడా ఒక అంశాన్ని నేను ఇప్పుడు ఆ థంబ్లైన్ పెట్టిన అది మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా కొత్త సీఎం చర్చ అయితే జరుగుతుంది. రాజకీయాలలో భారీ మార్పులు కూడా ఉండబోతున్నాయి అనేది ప్రధానంగా కూడా జరుగుతున్న విషయానికి సంబంధించి ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. అసలు ఈ కొత్త సీఎం చర్చ ఎందుకు వచ్చింది? ఈ కొత్త సీఎం చర్చ ఇప్పుడే రావాల్సిన అవసరం ఎందుకుంది? ఎందుకు ఎనుముల రేవంత్ రెడ్డి గారు చాలా భయపడుతున్నారు అనే ఒక ఇంటెన్షన్కు సంబంధించి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, మొత్తానికి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. అయితే ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్ష పదవి అంటే పిసిసి అధ్యక్షుడిగా పూర్తి స్థాయిలో ఉన్నాడు కాబట్టి పిసిసి అధ్యక్షుడికి సంబంధించి జరుగుతున్న అంశాలతో పాటు వాస్తవాలను కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. సో దాంట్లో భాగంగా ఏం జరుగుతుంది అనేది కూడా ఒకసారి చూడొచ్చు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న భారీ అంశాలకు సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర అంశాలకు సంబంధించి కూడా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి మార్పుకు సంబంధించిన చర్చ ఏ విధంగా వస్తుంది, ముఖ్యమంత్రి మార్పుకు సంబంధించి చర్చ ఏంటి, ఏం కథ అనేది ఒకసారి మీరు చూడొచ్చు. అయితే దీనికి సంబంధించిన ఒక ప్రధానమైన ఎపిసోడ్ కూడా ఏంటి అనేది వివరిస్తా. రైట్, ముఖ్యమంత్రి గారికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఉన్నాడు. సరే, మొత్తానికి డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన తర్వాత వీరిచ్చిన గ్యారంటీలు కావచ్చు, వీరిచ్చిన అంశాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఎట్లనైనా చూసుకోరి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక భయం అయితే పట్టుకుంది. ఆ భయానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా అందరూ చూడాల్సిన విషయం. సో మొత్తానికి డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే అంటే పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి కొనసాగుతున్న తరుణంలో, ఇక ముఖ్యమంత్రి పదవికి ఎవ్వరికీ ఇవ్వలేము, ఖచ్చితంగా కూడా కొన్ని పరిస్థితుల వల్ల రేవంత్ రెడ్డికి ఇవ్వాల్సి వచ్చింది. ఈ రేవంత్ రెడ్డికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అంటే కొన్ని పరిస్థితులు, అప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పిసిసి అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు కాబట్టి ఇక తప్పనిసరి పరిస్థితులలో అధ్యక్ష బాధ్యతలో ఉన్న వ్యక్తి కాబట్టి ముఖ్యమంత్రి పీఠాన్ని అప్పజెప్పే ప్రయత్నం చేసిర్రు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంది అంటే రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ అంటే ఢిల్లీ నాయకత్వం భారీగా ఊహించుకున్నది. అంటే ఊహ కందని విధంగా పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి అంటే ఒక స్థాయిగా అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి టైప్లో ఈ రేవంత్ రెడ్డిని ఢిల్లీ నాయకత్వం ఊహించుకున్నది. ఎందుకంటే వైఎస్ఆర్కు సంబంధించి ఉమ్మడి రాష్ట్రంలో ఎంత అద్భుతమైన పరిపాలన చేసిండు, ప్రజలకు సంబంధించి ఏ విధంగా ఇచ్చిండు, ఏం కథ అనేది కూడా మనం చూస్తాం. సో ఇలాంటి పరిస్థితులలో పూర్తిగా కూడా ఈ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పరిపాలన మరిపిస్తాడు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే. సో పూర్తిగా కూడా ఈ ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించి తెలంగాణలో అద్భుతంగా కూడా అయిన పరిపాలన ఉంటుంది అనేది ఢిల్లీ నాయకత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు నమ్మిర్రు. నమ్మిన తర్వాత ఏం జరిగింది అంటే డిసెంబర్ 9వ తారీఖున రుణమాఫీ. ఈ 6 గ్యారంటీల ఎపిసోడు ఢిల్లీకి సంబంధం లేదనేది ఇప్పుడు 6 గ్యారంటీలు 13 అంశాలకు సంబంధించి ఈ ఢిల్లీకి సంబంధించిన ఎపిసోడ్కు సంబంధం లేవు. ఇవి కేవలం వీళ్ళు అంటే పార్టీకి సంబంధించి ఆల్రెడీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని కన్ఫర్మ్ అయినరు. అంటే అవుతుందా కాదా అన్న ఒక కన్ఫర్మ్ ఒక చర్చలో భాగంగా జరిగిన ఒక అంశం ఏంటి అంటే ఈ 6 గ్యారంటీలు 13 అంశాలు ఏవైతే ఉన్నాయో వీటితో ఢిల్లీ నాయకత్వానికి ఏం సంబంధం లేదు. రేవంత్ రెడ్డి తన స్వతహాగా కూడా ఈ మేనిఫెస్టోను రూపొందించుకొని పూర్తి స్థాయిలో కూడా ఆ మేనిఫెస్టోకి సంబంధించిన అంశాలు ఏంటి, ఆ మేనిఫెస్టోలో ఎలాంటి అంశాలు ఉన్నాయి, మేనిఫెస్టో ద్వారా తెలంగాణ ప్రాంత ప్రజలకు దానితో పాటుగా ప్రజల్లోకి చొచ్చుకెళ్లేందుకు తన యొక్క సొంత ఎజెండాగా నిర్ణయించిన 6 గ్యారెంటీలు. అయితే ఇంకొక విషయం ఏంటంటే అందరు ఏమనుకున్నారంటే ఈ కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. సో అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కూడా ఇక్కడ కూడా అభివృద్ధి చెందుతారు. దాంతోపాటు ఇంకో రాష్ట్రం పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే ఒక అంచనాలో కాంగ్రెస్ పార్టీ ఉండే. అయితే విషయం ఏంది అంటే అప్పటికే అంటే పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఇప్పుడు చర్చ జరుగుతున్నది. కానీ జాతీయ స్థాయిలో కూడా ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద చర్చ జరిగింది. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే మీరు సెంట్రల్ బీజేపీకి సంబంధించి చూసుకోవాలి. ఈ సెంట్రల్ బీజేపీలో పూర్తి స్థాయిలో ప్రధాని నరేంద్ర మోడీ మీద భయంకరమైన విస్ఫోటనమైన AK-47 బుల్లెట్ల కంటే భయంకరమైనంగా కూడా విమర్శలు చేసిండు ధృవర్ తారే అనే ఒక యూట్యూబ్ ఛానల్. ఆయన నేషనల్ యూట్యూబ్ ఛానల్ కాదు, ఆయన కూడా ఒక యూట్యూబ్ ఛానలే. ఆయన ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా ఉంటాడు ఆయన, ధృవరాతే అని. ప్రధాని నరేంద్ర మోడీ మీద పూర్తి స్థాయిలో భయంకరమైన వీడియోలు చేసిండు.
ఆయనకు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం రాహుల్ గాంధీ అండదండలున్నాయి. మరి తెలంగాణలో యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించి ఈ తెలంగాణలో యూట్యూబ్ ఛానళ్ళు ప్రశ్నిస్తే మాత్రం రేవంత్ రెడ్డికి ఎందుకు సురసురమని కాలుతున్నది అనేది ఒక చర్చ కొనసాగుతుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఇక్కడి యూట్యూబ్ ఛానళ్ళు ప్రశ్నిస్తే, ఇక్కడి సోషల్ మీడియా ప్రశ్నిస్తే, ఇక్కడి డిజిటల్ ప్లాట్ఫామ్ ప్రశ్నిస్తే ఎందుకంత కోపం వస్తుంది అనేది కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. మరి సెంట్రల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ధృవరాతే అనే ఒక యూట్యూబ్ ఛానల్ అయినా పూర్తి స్థాయిలో సంపూర్ణమైన మద్దతు తెలుపడంతో పాటుగా ఏది ప్రధాని నరేంద్ర మోడీ మీద భయంకరమైన భయంకరంగా వీడియోలు చేయొచ్చు, విమర్శలు చేయొచ్చు, రకరకాలుగా కూడా చేయొచ్చు. సో ఇక్కడ ధృవరాతే అనేట ఆయన ఇక్కడ యూట్యూబ్ ఛానళ్ళ మీద కాంగ్రెస్కు ఫేవర్గా చేయొచ్చట, కానీ తెలంగాణలో ఉన్న ప్రశ్నించే గొంతుకలకు సంబంధించి పూర్తి స్థాయిలో చేయడానికి వీలు లేదు అనడానికి కారణం ఏంటి అనేది కూడా వీళ్ళు చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో అక్కడ భారతీయ జనతా పార్టీకి ఏకుమేకులా మారి సగానికి సగా కూడా తన ప్రాబల్యాన్ని కోల్పోయే విధంగా చేసింది యూట్యూబ్ ఛానల్ అయినా. దాంతోపాటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి యూట్యూబ్ ఛానల్ అయినా. సో ఇక్కడి వరకు ఎపిసోడ్ బాగానే ఉంది. కర్ణాటక ఎన్నికలలో గెలిచినాం, తెలంగాణలో కూడా గెలిచినాం. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక సమస్య ఉందండి. ఈ రేవంత్ రెడ్డి గారికి పెద్ద సమస్య ఉంది. ఒకటి చెప్పేటోడు అన్ను ఉండాలి, రెండు వినేటోడు అన్ను ఉండాలి. ఈ రెండిట్లో ఏది లేకపోయినా దెబ్బ పడుతుంది. ఆకువే ముళ్ళు మీద పడ్డా, ముళ్ళువే ఆకు మీద పడ్డా బొక్క ఆకుకే అన్నట్టుగా ఇక్కడ కూడా గదే అవుతుంది. చెప్పేటోడు అన్నైనా ఉండాలి, వినేటోడు అన్న ఉండాలి. ఈ రెండు లేకపోతే పూర్తి స్థాయిలో కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. సో రేవంత్ రెడ్డికి కూడా ఒక సమస్య ఉంది. ఏంటి అంటే అధికారులు చెప్తా ఉంటే, సలహాలు ఇస్తూ ఉంటే ఇక్కడ పట్టించుకోవట్లేదట. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి, ప్రస్తుత కాంగ్రెస్, నేను చెప్పేది తెలంగాణలో ఉన్న ప్రస్తుత కాంగ్రెస్కు సంబంధించి చాలా వేటేజ్ ఉన్న మంత్రులే ఉన్నారు. మీరు తుమ్మల నాగేశ్వరరావును చూసుకోర్రి, మంత్రిగా చేసిన వ్యక్తే. దాంతో పాటుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి స్ట్రాంగే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్ట్రాంగే, కొండా సురేఖ స్ట్రాంగే. చెప్తున్న మంత్రులుగా ఎవరెవరైతే పనిచేసిలో వీళ్ళందరూ కూడా మాజీ మంత్రులు, చాలా స్ట్రాంగ్ వ్యక్తులు. సో వీళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి పరిపాలన చక్కగా ఉండకపోవడానికి తన అసంబద్ధమైన నిర్ణయాలే కారణం. ఇక రెండోది, ఆయనకు సలహాదారులుగా ఉన్న విఎం నరేందర్ రెడ్డి. విఎం నరేందర్ రెడ్డికి ఒక పార్టీ నడిపిన వ్యక్తి కాదు, లేకపోతే పూర్తి స్థాయిలో రాజకీయాలకు సంబంధించి వ్యూహాలు ప్రతివ్యూహాలు ఇచ్చే వ్యక్తి కాదు, సంక్షేమ పథకాల విషయంలో ఏది ఒక క్లారిటీ ఇచ్చే వ్యక్తి కాదు. సో పూర్తి స్థాయిలో ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి పరిపాలనా పరివక్తత అంటే పరిపాలనా దక్షిణ, అంటే మన భాషలో పరిపాలన చెయ్య రావడం లేదు అనడం కంటే పరిపాలన శాతనైతే లేదు అంటే ఇది ఒకటి చెల్తుందేమో.
పూర్తి స్థాయిలో కూడా పరిపాలనకు సంబంధించిన చాలా విషయాలలో కూడా రేవంత్ రెడ్డి అసంబద్ధతమైన తప్పుడు నిర్ణయాల వల్ల ఈరోజు తన యొక్క కాంగ్రెస్ పార్టీ కేవలం 9 అంటే 9 నెలలలో ఎట్లయిపోయిందంటే బరబాజ్ అయిపోయింది, ఇక బట్టలు ఇప్పినట్టు అయిపోయింది కాంగ్రెస్ పరిస్థితి. ఇది ప్రజలలో వ్యతిరేకత వచ్చింది, గ్రామీణ స్థాయిలలో వచ్చింది, మండల స్థాయిలో వచ్చింది, మొత్తం నియోజకవర్గాలలో ఎక్కడ చూసినా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది అంటే భయంకరమైన వ్యతిరేకత వచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ వ్యతిరేకతను ఏ విధంగా క్యాచ్ చేసుకుంటుంది అంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి ఒక ఆయుధం లేదు. ఆయుధం అంటే ఏదైనా ఒక విషయం ఏంటంటే ఆయుధం ఎందుకు లేదు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే క్లియర్ కట్గా కూడా చెప్పచ్చు, దీంట్లో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికీ కనీసం కూడా, కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోరి, ఇప్పటికీ కనీసం కూడా తనకు సంబంధించి ఏంది టాపిక్ డైవర్షన్ తప్ప కాంగ్రెస్ పార్టీ చేసేదేమీ లేదు, పీకేదేం లేదు. Clear cut. ఎందుకు చెప్తున్నా అంటే టాపిక్ డైవర్షన్ మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎట్లా చేసిల్లంటే మొట్టమొదటిసారిగా 6 గ్యారంటీల అమలుకు మరిపించేందుకు రోజుకొక డ్రామా తెచ్చాడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, I repeat, December 9వ తారీఖు నుంచి, అంటే డిసెంబర్ నుంచి వేసుకో పూర్తి స్థాయిలో కూడా డిసెంబర్ నుంచి పూర్తిగా కూడా ఏంటి అంటే ఎటువైపు అయినా చూడండి, ఎక్కడ చూసినా కూడా పూర్తి స్థాయిలో కూడా పూర్తిగా కూడా ఎక్కడ చూసినా కూడా డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు జరిగే ఎపిసోడ్ ఏంది అంటే కనీసం ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఎటువైపు అన్నా చూడండి 6 గ్యారంటీలను మరిపించేందుకు రోజొక ఎత్తుగడ వేసుకుంటూ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఒకటి నెంబర్ 1, మీరు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ ఒక ఫామ్ ఇచ్చిండు. ఎడవైందా ఫామ్? రైట్, ఇగో ఇట్లా ఒక తెల్లకి పేపర్ ఇచ్చి ఇక్కడ 6 గ్యారంటీలకు మీకు రావాలంటే టిక్కు పెట్టండి, మార్కులు పెట్టండి అంటూ మనోడు చూపెట్టిండు. మీ అందరికీ గుర్తుండి ఉండాలి. సో ఇవన్నీ కూడా గుర్తున్నాయి కదా. 6 గ్యారంటీలను మరిపించేందుకు మన సారు రోజుకొక వేషం వేసిండు, అంటే రోజుకొక డ్రామా. నాకు తెలిసి ఇదే కంటెంట్ను గనక, అంటే ఇదే జరిగిన ఎపిసోడ్ను గనక మనం పూర్తి స్థాయిలో గనక పెడితే ఏమోపో అంటే తెలంగాణలో ఒక సినిమా ఘోరాతి ఘోరంగా హిట్ అయిపో, కేజీఎఫ్ను మించిన సినిమా అయిపో. అయితే ఇక్కడ మొట్టమొదటిసారిగా అభయహస్తం పేరుతోని దరఖాస్తులు తీసుకున్నారు. ఆ దరఖాస్తులను తీసుకుని పూర్తి స్థాయిలో ఏంది అంటే కాలయాపన మరిపించే ప్రయత్నం చేసిళ్ళు. ఆ తర్వాత సెకండ్ నిర్ణయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ ఉచిత ప్రయాణం అంటూ మళ్ళొక ఎత్తుగడ్డేసిళ్ళు. ఇక మూడోది ఏంటి అంటే అప్పటికే పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి.
ఈ రుణమాఫీ ఎపిసోడ్ జరగలే. ఈ రుణమాఫీ ఎపిసోడ్ జరగపోయేసరికి పెద్దమ్మ తల్లి మీద ఒట్టు, లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు, మల్లన్న స్వామి మీద ఒట్టు, భద్రకాళి తల్లి మీద ఒట్టు, దాంతోపాటు ఆ తల్లి ఆ దేవుడు ఈ దేవుడు అంటూ దేవుళ్ళ మీద ప్రమాణం చేసుకుంటా పార్లమెంట్ ఎన్నికలను సాగదీసే ప్రయత్నం చేశాను. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికలలో కూడా కొన్ని విచిత్రాలు చోటు చేస్తున్నాయి. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే అండి, ఇవి వేరు వేరు అనుకుంటే మీ యొక్క మూర్ఖత్వం. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది ఒక మూర్ఖత్వం అని చెప్పొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీ రెండు కూడా ఒకటే. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఒక పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సిండికేట్ ఉన్నది. ఈ సిండికేట్ ఏంది అంటే రాజకీయాలకు సంబంధించి పూర్తి స్థాయిలో వీళ్ళు పూర్తిగా కూడా సిండికేట్ అయ్యారు. అంటే పార్టీలన్నీ ఒకే పునాది మీద నిలుస్తున్నాయి. ఇంటికి ఎనగర్ర లెక్క, ఒక ఎనగర్ర లెక్క అన్ని పార్టీలు మీరు పరిపాలన నడిపియండి. ఇగో ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి. ఇప్పుడు ఏదైనా ఒక టెండర్ వేసినప్పుడు అన్ని పార్టీల నుంచో లేకపోతే అన్ని పార్టీల నుండి కాంట్రాక్టర్లో లేకపోతే ఆ పార్టీ వాళ్ళే వెళ్ళిళ్ళు అనుకోర్రి. అట్లా కాకుండా అందరు కలిసి ఒకటే టెండర్ వేసేసి వాళ్ళే దక్కించుకోవడానికి చేస్తున్నారు. రాజకీయాలు సిండికేట్ అయినాయి తెలంగాణలో. ఇది క్లియర్ కట్టు. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని నిరూపించడానికి మీకు జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో 8 స్థానాలకు 8 స్థానాలు ఎట్లా వచ్చినాయి, సరిసగం ఎట్లా పంచుకున్నారు? ఆల్మోస్ట్ మీరు అనుకుంటున్నారో కాదో కానీ చాలా చోట్ల కూడా ఆల్రెడీ అభ్యర్థులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఫైనలైజ్ అయినాక ఎవరెవరిని ఓడించాలి, ఎవరెవరిని ఓడించద్దు, ఎవరి మీద అభద్రతా భావం ఉంది, ఎవరిని గెలిపిస్తే మనకు చేటుగా మారుతుంది, ఎవరి వల్ల మనకు నష్టం అవుతుంది అని మొదటి నుండి కూడా ఒక అభద్రతా భావం అయితే బాగానే ఉంది. సో దాంట్లో భాగంగా ఇక్కడ జరిగింది ఏంటి అంటే కాంగ్రెస్ బీజేపీకి సంబంధించి ఈ రెండు పార్టీలలో ఉన్న అగ్రనేతలు ఇద్దరు కూడా దోస్తు మేరా దోస్త్ తూహీ మేరా జాన్ అంటున్నారు. ఇది పార్లమెంట్ ఎన్నికలలో జరిగిన విషయం. సో వీళ్ళిద్దరూ కూడా పంచుకున్నారు. అప్పటికి దేవుళ్ళ మీద ఒట్లయిపోయినాయి, ఆగస్టు రానే వచ్చింది. ఇక ఆగస్టు వచ్చే సమయానికి ఇక్కడ జరిగింది ఏంటి అంటే అందరి దేవుళ్ళ మీద పూర్తి స్థాయిలో ఒట్లయిపోయినాయి. ఏకకాలంలో రుణమాఫీ చేసిన అని మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పాను. ఏకకాలంలో మన రుణమాఫీ కాలేదురా నాయనా అనేది అందరికీ తెలుసు, యావత్తు తెలంగాణ సమాజానికి తెలుసు. కేవలం నాకు ఉన్న సమాచారం సోర్స్ ప్రకారం మాత్రం 100% కేవలం 30% మాత్రమే అయింది. అంటే ఇంకా 70% కావాల్సి ఉంది. మొత్తం కాదు అనడానికి లేదు, 100%లో 30% ఉంది. ఆ 30% మాత్రమే అయింది, ఇంకా 70% కావాలి. సో ఇలాంటి పరిస్థితులలో ఏం చేసిండు అంటే ఆగస్టు వచ్చింది, రానే వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి ఇక డోర్లు తెరిచిన ఆ డోర్లు తెరిచిన అని రాహుల్ గాంధీ ఆడికి చెప్తూనే ఉన్నాడు. ఒరే నాయనా నీకు దండం పెడతా బాంచర్రా, నువ్వు ఇతర పార్టీ వాళ్ళని చేర్చుకోకురా, మనం విరుద్ధంగా పనిచేస్తున్నాం, వాళ్ళ అద్దురానైనా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ అయినా రాజ్యాంగం ప్రకారమైనా మళ్ళీ వేటు పడుతుంది, ఉప ఎన్నికలు వస్తాయి, ఈ రచ్చంత అవసరమారా నాయనా అని చెప్పిండు. ఈయనలే మన సారు ఏం చేసిండంటే తోలుకొచ్చిండు. గొర్రెలను కాక బర్రెలను కాక కొట్టంలోకి తోలుకొచ్చినట్టు తోలుకొచ్చును. మరి తోలుకొచ్చిన వాళ్ళు ఏమన్నా శుద్ధని పూసలా అంటే వాళ్ళు దొంగలే. వాళ్ళు ఆ దొంగలు కాల్చి ఏం చేసిల్లంటే భయపడి ఇప్పుడు వాళ్ళు అటు కాకుండా ఇటు కాకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇంతటితో అయిన తర్వాత ఈ రుణమాఫీ ఎట్లా కాలే, మరి ఏం చేయాలి?
పార్టీ ఫిరాయింపుల ఏంది ఎమ్మెల్యేలకు సంబంధించిన ఎపిసోడ్ అయిపోయింది. ఇక రైతు బంధు మీ అందరికీ గుర్తుండాలి. రైతు బంధుకు సంబంధించి, కళ్యాణ లక్ష్మి తులం బంగారానికి సంబంధించి, రైతు భరోసాకు సంబంధించి ఎగనామం పడింది. అంటే మీరు ఎండాకాలానికి సంబంధించిన పెట్టుబడి సాయం చాలామందికి అందలే. 7,000 కాదు 17,000 ఇస్తాను. మళ్ళీ వానాకాలం ఇప్పటికీ అయిపోయి దాదాపుగా 10-15 రోజులు అవుతుంది. ఇప్పటికీ కూడా మీకు పెట్టుబడి సాయం వల్లే. ఈ రెండింటిని ఎగనామం పెట్టడంతో పాటు పార్లమెంట్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్లకు ఎంపీ టికెట్లు ఇచ్చును. ఇక ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్ల ప్రోత్సాహంతో ఒక స్టంటు జరిగింది. ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలది ఒక స్టంటు జరిగింది. దీంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఇక బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అంటూ మరొక హైడ్రామా తీసుకొచ్చారు. దీంతో పాటు రైతు రుణమాఫీ, ఆ తర్వాత సగానికి పైగా కూల. ఇక ఇలాంటి పరిస్థితులే ఇదంతా కాదు, ఏం చేద్దాం, హైడ్రా తెద్దాం. ఈ హైడ్రా ఎవరి కోసం వచ్చింది, ఈ హైడ్రా ఎక్కడి నుండి పుట్టుకొచ్చింది అనేది కూడా చెప్తాం. హైడ్రా అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది అడుగుపెట్టడానికి కారణం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ హైడ్రాకు ఎలాంటి సంబంధం లేదు. నేను మళ్ళీ చెప్తున్నా వినండి, ఈ హైడ్రాకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎలాంటి సంబంధం లేదు. ఇది ఎవరు, రేవంత్ రెడ్డి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వ్యూహంతో నడుస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో హైడ్రా ఎపిసోడ్ అంటే నారా చంద్రబాబు నాయుడు గారి వ్యూహ ఏది కార్యాచరణకు సిద్ధంగా కూడా నడుస్తుంది అనేది ప్రధానంగా జరుగుతుంది. ఈ హైడ్రాలో ఉన్న అధికారులు కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులే, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారీ వ్యవస్థ అని మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఈ పెత్తందారీ వ్యవస్థ చేతుల మీదుగానే పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఈ ఎపిసోడ్ కూడా మీరు చూడొచ్చు. ఈ హైడ్రా పంచాయతీ ఏంటి అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మాత్రమే తెలంగాణలో నడుస్తుంది. రైట్, ఇదంతా ఎపిసోడ్. ఇక ముఖ్యమంత్రి గారికి సంబంధించి భయంకరమైన వ్యతిరేకత రావడానికి అయితే రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవడానికి చాలా బిజీగా ఉంటాడు, 24/7 భయంకరమైన బిజీ ఉంటాడు. కానీ మన ముఖ్యమంత్రి వాళ్ళ మనవడు ఏది గణేష్ నిమజ్జనంలో డ్యాన్స్ చేస్తా అంటే ఇట్లా ఊకొని శైలి వెనక కట్టుకొని జై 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 అన్నట్టుగా డ్యాన్స్ చేస్తా అంటే సపోర్ట్ చేస్తాడు. నేను తప్పు పట్టట్లేదు, ఇక్కడ ఒక నీతి చెప్తున్నా మీకు. ముఖ్యమంత్రి గారు ప్రజల్ని కలవడానికి వీలు లేదు, ముఖ్యమంత్రి గారు సామాన్యమైన ప్రజల్ని కలవరు, ఆ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్కు రారు, సెక్రటరియట్లో ప్రజల్ని కలవడు, ఎక్కడా కలవడు. కానీ డీజే డాన్స్ల కడ మా సారు ఉంటాడు, గుర్తుపెట్టుకోరు, ఓకేనా? Clear cut. Ganesh నిమజ్జనం అప్పుడు అంత క్లియర్గా కూడా మన సార్ అక్కడ ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఈ ఎపిసోడ్లో భాగంగా ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ రేవంత్ రెడ్డికి ఒక ఏంది అంటే ఎప్పటికీ కూడా మీరు గుర్తుపెట్టుకోరు, భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా 300